బట్ ఇండ్లకించెళ్ళి ఆడికి ఏదో ఉంది వే, కాకపోతే మొత్తం ఆడ మంచిగా వెళ్ళగలిగితే ఎట్లుంటుందో లేదో జస్ట్ ట్రై చేద్దాం అంతే. బట్ కిందికి వెళ్ళడానికి కూడా ఇట్లానే ఇంకో
Hi friends, welcome to beginners Adda one nine two zero. ఇవాళ మనము మెదక్ కోట దగ్గరికి వెళ్తున్నాం. మెదక్ కోట అంటే మెతుకు కోట అని మనకు ప్రతాపరుద్రుడు అప్పుడు కట్టుకున్నాడు అంట. ఈ కట్టుకున్న కోటనే ఆయన చాలా ప్రేమగా ప్రతాపరుద్రుడు మెదక్ వచ్చి ఆయన ఈడ కొన్ని రోజులు స్థిరపడి అతను ఇక్కడ పెద్ద కోట కట్టుకున్నాడు. ఆ కోట ఏంది, దాని ముచ్చట్లు ఏంది, అక్కడ ఏముంటాయి, ఏమేమి ఉండేవి, ఒకసారి మనం అంతా వివరంగా చూద్దాం. ఇప్పుడైతే మనం తొవ్వలు ఉన్నాము, ఈ తొవ్వ నుంచి మనం పోతున్నాము. ఓకేనా దోస్తులు, నేను చూస్తాను, మీకు చూపిస్తాను. బట్ నా వీడియో ఎక్కడ నచ్చినా ఒక చిన్న లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి బ్రో. ఓకేనా, thank you.
Hi friends, welcome to beginners Adda one nine two zero. ఇవాళ మనం మెదక్ జిల్లాలోని మెదక్ కోటకు వచ్చాం. ఇది తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో ఉంది. ఇది తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మెదక్ కోట ఏంటిది, ఎలా ఉంటుంది అనేది ఇవాళ మీకు చూపించడానికి నేను ఇక్కడ ఇక్కడికి వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళ కోసం ఈ కోట దున్ని కోలైతే వస్తారో పోతారో వాళ్ళు తిననీకి టిఫిన్లు, బిర్యానీలు, ఇంకేదైనా కావాల్సిన కూల్ డ్రింకులు తాగనీకి ఇక్కడ ఒక హోటల్ కూడా ఉన్నది. అండ్ ఇక్కడికి ఎంచాలి మళ్ళీ మనం కనుక చూసుకుంటే అవ్వ ఈడికెంచాలి చూస్తే మొత్తం మెదక్ మొత్తం జిల్లా మొత్తం కనబడుతుంది. ఈడికెంచాలి ఆడరాక ఇదంతా మెదక్ సిటీ అంట. అది అక్కడ దూరంగా ఉంది విషయం. అవో మెదక్ చర్చి ఈ గుట్ట మీద కంచెలు క్లియర్గా కనబడుతుంది. ఆడికెంచాలి మస్తు కనబడుతుంది. ఇప్పుడు మనం మెల్లగా మళ్ళా జర పైకి పోదాం, సరేనా? రైట్ రండి. ఒక్క నిమిషం మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గోడనో ఇది. అంటే మీ అమ్మ దీని పక్కన నేను నిల్చుంటే ఎంత చిన్నగా ఉంటున్నా చూద్దాం.
ఇంత పెద్ద గోడ ఇది. ఈ గోడని దీనికి ఇంకా దొంగలు ఆలీలు వేరే రాజప్పులు ఎట్లెక్కేటోళ్ళేమో అప్పుడైతే నాకు అస్సలు అర్థమైతలేదు. కానీ మనమైతే దీని జోలికి దుంకుతున్నాం. అమ్మ, సుమారు నా హైట్ అయితే ఒక ఐదు ఫీట్ల చిల్లర ఉంటుంది. ఆ గోడకు మళ్ళీ ఓ మర్రిది కూడా చెట్టు అట్లనే దాంట్లోకి వచ్చింది. నాకు తెలిసి ఇది సిమెంట్ కాదు, ఇది అప్పుడు వాళ్ళు ఏదో టెక్నాలజీతో కట్టింది ఇది. కానీ ఇంత ఇంత బండలాలకి ఎట్లా లేచినుంటే ఏమో అదే అర్థమవుతలేదు నాకు. సరేగా ఈ గోడ కాడ ఎంతసేపు ఉంటాం కానీ మీదికి పోయి చూద్దాం పండి. అయితే ఈ కిందికించి మీదకి వచ్చే వరకు మస్తు దమ్దమ్ అయింది. అదంతా మీకు వీడియో మొత్తం పెట్టాలంటే మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ మీరు కూడా చూడరని చెప్పేసి ఇక్కడ నీడుందని ఇక్కడ ఆగినాము. అదంతా ఎక్కేది పెట్టలేము. కాకపోతే ఉట్టి దీన్ని ఎక్కి చూసుడు ఎందుకు కానీ దీని ఒక చరిత్ర ఉందంట, అది మనం తెలుసుకుందాం. ఒక చిన్న మాటలో చెప్తా మీకు. ఇది సుమారు పన్నెండవ శతాబ్దం నాటిదంట. ఇది కాకతీయుల రాజ్యంలో ప్రతాపరుద్రుడు దీన్ని బాగా పరిపాలించేటోడు అంట. అయితేనే మస్తు ఇష్టంగా కట్టుకునేది. భూ మన కిందికెంచెలి మూడు వందల అడుగుల ఎత్తుల ఒక మంచి గుట్ట మీద ఉంది. ఇది నాలుగు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉందంట. ఇది ఆ రాజు పెట్టుకున్న దీని పేరు ఏంటంటే మెతుకు కోట. ఓలు ప్రతాపరుద్రుడు దీనికి మెతుకు కోట కింద పెట్టుకున్నాడంట. పెట్టుకొని ఈడికెంచెలి అక్కడున్న కాకతీయులకు ఇక్కడున్న ఆ ప్రతాపరుద్రుడు మొత్తం ఇదంతా మన తెలంగాణ అంతా పరిపాలించేటోడు అప్పట్లో. ఇక దాని తర్వాత వాళ్ళు వేరే కుతుబ్షాలు వచ్చిండ్రు, అదంతా అయిపోయింది. వీళ్ళ కాలం తర్వాత కుతుబ్షాలు మళ్ళా దీన్ని వాళ్ళు చేత పట్టుకొని దీనిలో మళ్ళా ధాన్యాగారాలు అవ్వటి ఇవ్వటి వాళ్ళు కట్టుకున్నారు, ఒక మసీదు కట్టుకున్నారు. ఇక మళ్ళీ వాళ్ళు ఏమేమి పెట్టిండ్రో ఏమేమి వాళ్ళు మళ్ళీ దీన్ని ఎట్లా డెవలప్మెంట్ చేసిండ్రో మనం చూద్దాం. అన్నిటికంటే ముందు ఏంటంటే ఇది మన తెలంగాణకు చాలా ప్రత్యేకమైన కోట. ఇది పురాణక శాస్త్ర అంటే వాళ్ళ నాకు అనని వస్తలే కానీ పురాణ శాస్త్ర వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా దీన్ని గుర్తుపట్టినట్టు. ఇది మన తెలంగాణకు మనకు మస్తు గొప్పది. ఇది ఈ మెదక్ జిల్లా వాళ్ళకైతే ఇంకా వీళ్ళకు మనసులో నిలిచిపోయింది ఇది, అయితే అంత గొప్పది ఇది. జరంతా గిన్నె కొంచెం నిమ్మలంగా నీడుంది, నీడు ఉంచుకుంటా ఒక రెండు నిమిషాలు. అయితే ఈ కోటకు ఒక మూడు ద్వారాలు ఉన్నాయి. ఆ మూడు ద్వారాలు ఏంటంటే ఒకటి ముఖద్వారం,
సింహద్వారం, గజద్వారం, ఈ మూడు ద్వారాలకెంచెలి వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎట్లెట్లు పోయేటోళ్ళు, ఎట్లెట్లు వచ్చేటోళ్ళు వాళ్ళ శత్రువులకు కూడా ఏర్పడకపోతున్నారు. ఇంకోటి ఇళ్ళకెంచెలి సీక్రెట్ వేస్ కూడా ఉన్నాయంట. బట్ అవి మనకి ఎక్కడున్నాయి, ఏంది ఏం కథ అనేది మనకు తెలియదు. అవి నాకు తెలిసి ఇప్పటికల్లా ఎవడో కూడా వచ్చి కూలిపేసి ఉంటాడు. ఎందుకంటే మన తర్వాత కూడా మస్తు మంది పరిపాలించారు, వాళ్ళ తర్వాత ఇంకొంతమంది పరిపాలించారు. ఇక తర్వాత ఇప్పుడు మనం మన దాంట్లో అయినా ఏ తీట పురోడు ఉన్నాడంటే నేను నా చిన్న గృహ కనబడితే బండలు నొక్కుతారు. ఎంచలు చూస్తే ఒకసారి గట్టు చూపి అమ్మ అప్పట్లో వాళ్ళు ఏం టెక్నాలజీ వాళ్ళకు గుడిసె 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 లెక్క మస్తు కట్టిండ్రు అది. ఇప్పుడు ఇప్పుడు మనం ఆడాడ కట్టుకుంటున్నాము ఇళ్ళకి కూడా. కానీ ఇక పైన ఏముందో ఒకసారి చూద్దాం. మళ్ళీ ఇక లేట్ అయిపోతుంది కదా, ఎండ కూడా ఎక్కువ అయ్యేటట్టుంది. మంచి ఎండాకాలంలో వచ్చినాం మనం. అంత చెత్త చెత్త పడేసిండ్రు ఈడ. ఆహా, ఆకుల చెత్త. మనకు మనం కాపాడుకోవాలి. ఎవడైనా వచ్చినోడు తింటే తిన్నాడేమో, తాగితే తాగినేమో, అన్ని కవర్లు కూడా ఈడనే పడేసిపోతుండ్రు. బ్యాగ్లో పెట్టుకోవాలి, కిందికి పోయినాక నేను డస్ట్బిన్లో పడాలి. ఇక్కడ మనకి ఏదో ఒక నోటీస్ ఉంది భయ్. ఏం నోటీస్ అంటే, ఆహా అచ్చా, ఇది పురావస్తు శాఖలో దీన్ని ఆధీనంలోకి తీసుకున్నారు. దీన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత వీళ్ళు పెట్టిన ఒక కండిషన్ ఏంటంటే, నాసున్ తీట పోరాడు ఎవడైనా వచ్చి ఈడేమైనా గెలికి ఏమైనా ఇరగొట్టినా ఐదు వేల రూపాయలు జరిమానా, లేకపోతే తీసుకుపోయి జైలు వేస్తారంట. ఇక వచ్చిన వాళ్ళు వచ్చినారు చక్కగా వచ్చి చక్కగా వెళ్ళిపోదాం అంతే. మళ్ళీ అవి ఇవి గెలుకుతాం, మళ్ళీ లేని పని పర్సన్ ఐదు వేలు ఉట్టి పుణ్యానికి రావు ఓన్కైనా. ఇగో దీని ఇది పెద్ద దర్వాజా, మెయిన్ ఎంట్రన్స్, ముఖద్వారము. మస్తు పెద్దగా కట్టిండ్రు, అంతా కట్టిండ్రు ఓకే, కానీ ఇంత పెద్ద బండిని ఎట్లా చెక్కిండ్రు అనేది నాకు పెద్ద డౌట్. మస్తు చెక్కిండ్రు. అయితే ఈ అమ్మ జీవితం ఇక్కడ పెద్ద తొండు ఉంది, దాన్ని చూసి చూసుకున్నాను నేను. ఒకసారి చూడు, మస్తు క్లియర్గా ఉంది అది, మంచిగా బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్లో. ఇటువంటి ఎక్కేటప్పుడు జర జాగ్రత్త ఎక్కాలి, ఎందుకంటే మంది వస్తుండ్రు పోతుండ్రు, పెద్ద బాధ లేదు. బట్ దొంగలు ఉన్నారు కాబట్టి ఏమైనా పాములు గీములు కూడా ఉంటాయి. జర మనం అప్పుడప్పుడు చూసుకుంటా ఏదో శబ్దాలు చేసుకుంటూ ఎక్కాలి. ఈ అమ్మ ఇది చూసిండ్రా, అప్పుడు మన గేటెడ్ కమిటీలు అని చెప్పి పెద్ద పెద్ద అపార్ట్లే అపార్ట్మెంట్ల ముంగట వీళ్ళు సెక్యూరిటీ గార్డులు ఉంటారు చూసినావా. అప్పట్లో వీళ్ళకు రాజా మన భటులు ఉంటారు కదా, రాజా భటులు సెక్యూరిటీ గార్డ్స్, వాళ్ళు వీడ నిల్చొని ఇట్లా కాపలా కాసేటోళ్ళు. ఇగో ఈడొకటి ఉండి ఈడొకటి ఉండి అప్పుడప్పుడు టైం పాస్ వాళ్ళిద్దరు కూడా ముచ్చట పెట్టుకునేటోళ్ళేమో. ఇప్పుడు నాకు కాలు గుంజితే ఇట్లా నేను కూర్చొని చూపిస్తాను కూర్చుంటాను. నా హైట్ ఎక్కువ వస్తుందో రాదు, బట్ ట్రై చేద్దాం. అమ్మ ఎక్కగలిగినారా నాయన. ఇగో ఇట్లా కూర్చొని అది ఉంటుంది కదా, ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అనుకుంటే ఇట్లా చెక్ చేసేటోళ్ళు. ఇవాళ సార్ రాగానే ధన్మంతునికి ఇట్లా సెల్యూట్ కొట్టేటోళ్ళేమో. మంచిగా ఉంది. రాత్రిపూట కూడా వండుకునేటోళ్ళేమో ఇక్కడ. ఏమన్నా గొంతు వాన కూడా పడ్డా తడిసేటట్టు అయితే లేదులే, ఏం కాదు అంటే వాన. సరే ఇక మనం ఇప్పుడు లోపల ఎట్లుందో చూద్దాం.
ఇగో ఇక్కడికి ఎంత ఇగో ఇప్పుడు మనం పైకి ఎక్కు ఎక్కుడుతోనే ఒక మెట్టు ఎక్కినట్టే అగో సింహద్వారం కనబడ్డది. చూస్తుండ్రా సింహద్వారం, లాయన్. రా పైకి పోయి మెల్లగా చూద్దాం. అంతా మంచిగా ఉంది, మంచిగా స్పేసియస్ ఉంది. అప్పట్లో రాజులకు పిల్లలు ఎక్కువ కదా, అందరూ ఒక కాడ ఆడుకొని గిట్ట ఇదంతా కట్టుకున్నారేమో. గీడేదో ఉంది, ఒకసారి చూద్దాం దూరం కంచాలి, మరి దగ్గరకు పోతే కూడా ఇబ్బంది మనకు. ఇది నాకు తెలిసి అప్పట్లో వాళ్ళ స్విమ్మింగ్ పూల్ లాంటిది అనుకుంటా. వాటర్ యూజింగ్ కోసము వానలీళ్ళ కోసము పెట్టుకున్నారు వాళ్ళు మంచిగా. బట్ ఇక బండ మీద నీళ్ళు ఊరితే మాత్రం మస్తు తీయగా ఉంటాయి. వాళ్ళు తాగేటోళ్ళు ఏమో, లేకపోతే కిందికించాలి మీద రాక ఎంత అని మోసుకునేటోళ్ళు. ఇక్కడ మంచిగా చెట్టు కింద బండలు చూసిండ్రా, మనం అప్పుడు టైల్స్ మనం ఇప్పుడు టైల్స్ వేసుకుంటున్నాం కదా, అట్లా వేసుకున్నారు వాళ్ళు బండలు. ఇది ఆలేసిందే, ఎందుకంటే గీడ పోతే వీళ్ళు సిమెంట్ వేసిండ్రు కానీ ఇదంతా వాళ్ళే. బండలు కూడా మంచిగా గట్టిగా ఉన్నాయి. మనం చెప్పుకున్నాం కదా దీనికి ఇంకొన్ని సీక్రెట్వి, నా వాయిస్ నాకు చాలా రీసౌండ్ వస్తుంది ఇక్కడ. కొన్ని సీక్రెట్వి దీనికి కూడా దర్వాజాలు ఉన్నాయని చెప్పినాం కదా. ఓ ఈ పొక్కల గింజలు చూసి ఇంకో తలుపు కనబడుతుంది. జస్ట్ దగ్గర పోనీ ట్రై చేద్దాం, జర చూద్దాం దూరం గింజలు, ఎందుకంటే ఏ పొక్కలు ఏ పాము ఉందో మనకు కూడా తెలియదు. పాములు పాములు అన్నిసార్లు అంటున్నాను ఏమనుకోకండి, జర పాములు అంటే నాకు భయమే. ఇదిగోండి ఇది ఒక చిన్నది, ఇక వాళ్ళ దర్వాజాలతో పోల్చుకుంటే ఇది ఒక కిటికీ అనుకోవాలి. మస్తు కనబడుతుంది. కిందికి చూస్తే మొత్తం కనబడుతుంది. ఈడ కూడా ఉంది సెక్యూరిటీ గార్డ్ కూర్చోనికి, అదే వాళ్ళ రాజభటుడు. బట్ ఇండ్లకించెళ్ళి ఆడికి ఏదో ఉంది వే, కాకపోతే మొత్తం ఆడ మంచిగా వెళ్ళగలిగితే ఎట్లుంటుందో లేదో జస్ట్ ట్రై చేద్దాం అంతే. బట్ కిందికి వెళ్ళడానికి కూడా ఇట్లానే ఇంకో తొవ్వు ఉంది. ఇక మనం చెప్పుకున్నాం కదా ఇండ్లకించెళ్ళి అటు ఓనికి ఒకటి ఉంది, ఒక్కసారి చూడండి. బట్ ఆ లోపల అంతా చీకటిగా ఉంది, అందుకని నాకు వెళ్ళాలనిపించట్లేదు. మా కెమెరామ్యాన్ నూకుతుండు పో పోరా భయ్ ఏం కాదని చెప్పి, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి వెనకకి వెళ్ళిపోదాం, వద్దు. రైట్.